మనోజ్ పెళ్లి జరిపించడం కోసం అందరైతే గుడికి వస్తారు. గుడికి రాగానే రోహిణి ఫోన్ ఎత్తట్లేదు అనగానే గోవిందా గోవిందా అని చెప్పేసి బాలు అయితే అలా చుట్టూ తిరుగుతూ కింది కొంగి దండం పెడుతూ ఉంటాడు. ఇంకా అలా పెట్టగానే ఇచ్చిందా ఆ మహాతల్లి, ఈసారి కూడా హ్యాండ్ ఇచ్చిందా రోహిణమ్మ, ఇంకా వచ్చినట్టే పెళ్ళి అయినట్టే అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. బాలు అలా అనగానే ఇంకా మనోజ్కి అయితే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడ ఉన్న ప్రభావతి మాత్రం బాగా తిడుతూ ఉంటుంది. ఏయ్, ఆ నోటికి ఎప్పుడు మంచి మాటలే రావారా అని చెప్పేసి గట్టి గట్టిగా తిడుతూ ఉంటుంది బాలుని. అయినా కూడా బాలు సైలెంట్గా నిలబడతాడు. బాలు ఫ్రెండ్ నుండి మరి ఎలా అన్నా ఇప్పుడు మనోజ్ అన్నయ్య పెళ్ళి ఎలా అనగానే ఇంకా వాడికి పిల్ల ఎక్కడ దొరుకుతుందిరా, పిల్ల తల్లే దొరుకుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. బాలు అలా అనగానే ఇంకా మనోజ్కి అయితే చాలా కోపం వస్తుంది. ఇంకేం మాట్లాడకుండా తను సైలెంట్గా అలా ఉండిపోతాడు. ఒరే మర్యాదగా మాట్లాడు, అసలు నీతో మాటలేంట్రా నాకు, నువ్వు నీ నోటికి ఎప్పుడు అపశకున మాటలు తప్పితే మంచి మాటలు రానే రావా అని చెప్పేసి ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది బాలుని. ఇంకా మీనా మాత్రం సైలెంట్గా అలా చూస్తూ ఉండిపోతుంది బాలు వైపు. ఇంక ఇక్కడ రోహిణి మాత్రం పెళ్లి కూతురు గెటప్ వేసుకొని రెడీ అయ్యి అయితే వచ్చేస్తూ ఉంటుంది. రోహిణిని మాత్రం రెండో పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్పేసి ఒక అతను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. అతడు ఫోన్ చేసి, ఏయ్ నీకు జైల్లో చిప్పకూడు తినాలని ఉందా, ఎందుకు నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నావు అనగానే నీకు చాలా సర్ప్రైజ్లు ఎదురు చూస్తున్నాయి వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా పెళ్లి కూతురు గెటప్లో ఉన్న రోహిణి మాత్రం ఇంకా నా పెళ్లి జరిగినట్టే అని చెప్పేసి భయపడుతూ బాధపడుతూ వస్తూ ఉంటుంది. ఒరేయ్ ఇంకా నీకు ఈ జన్మలో పెళ్లి కాదురా, ఆ రోహిణి రాదురా అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇక్కడ బాలు. మరి రోహిణి వచ్చే సమయంలో ఇంకా తనను బెదిరిస్తున్న ఆ రౌడీ ఇంకా తన నిజ స్వరూపాన్ని బయట పెడతాను అంటున్నాడు కదా, మరి ఆ విషయం ఇక్కడ మనోజ్కు తెలిస్తే రోహిణిని పెళ్లి చేసుకుంటాడా? మరి రోహిణి ఆ లోపే ఇంకా మనోజ్కి మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుంటుందా? మరి ఏం జరగబోతుంది అనేది ఇలా ఇంకా నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.